నమస్కారం. ఈరోజు మనం ఆమ్, రెండు ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకుందాం. ఇవి రెండు ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి కూడా.
అవును.
ఒకటి మన భారతదేశ ఆర్థిక వృద్ధి. గణాంకాలు చాలా ఆశాజనకంగా కనిపిస్తున్నాయి. రెండోది ఆ, అమెరికాలో వాణిజ్య సుంకాల మీద జరుగుతున్న ఒక పెద్ద లీగల్ ఫైట్ అన్నమాట.
కరెక్ట్.
ఈ రెండిటి మధ్య అసలు సంబంధమేంటి? ఆ భారతదేశం వృద్ధి బాగుంది సరే, మరి అమెరికా గొడవ మనకెందుకు? ఇవన్నీ కొంచెం లోతుగా చూద్దాం ఈరోజు.
తప్పకుండా. ఎందుకంటే ఒక దేశం ఆర్థికం, ఇంకో దేశం వాణిజ్య పాలసీలు, ఆ దేశంలో కోర్టుల జోక్యం, ఇవన్నీ గ్లోబల్ ఎకానమీలో కలిసిపోతాయి కదా.
అవును.
ఆ ప్రభావాలు ఎలా ఉంటాయో అర్థం చేసుకోవడం ముఖ్యం. సరే, మొదలు పెడదామా?
ఓకే. ఫస్ట్ ఇండియా జీడిపి మొదటి త్రైమాసికం, అంటే ఏప్రిల్ నుంచి జూన్, ఏడు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధి నమోదైంది. ఇది చాలా స్ట్రాంగ్ నంబర్ కదా?
ఆ ఖచ్చితంగా. ఏడు పాయింట్ ఎనిమిది శాతం చాలా బలమైన సంఖ్య. ముఖ్యంగా ప్రపంచంలో చాలా దేశాలు కొంచెం నెమ్మదిస్తున్న టైంలో ఇది రావడం మ్మ్, చెప్పుకోదగ్గ విషయం.
దీనికి తోడు గతంలో డొనాల్డ్ ట్రంప్ మన ఆర్థిక వ్యవస్థ మీద కొన్ని కామెంట్స్ చేశారు కదా?
అవునవును, ఆ కామెంట్స్ చాలా వైరల్ అయ్యాయి కూడా.
డెడ్ ఎకానమీ అన్నారని, రష్యాతో పాటు పోల్చారని వార్తలొచ్చాయి.
నిజమే. ఆ వ్యాఖ్యల తర్వాత ఈ సెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ రావడం ఆ, ఒక రకంగా ఆ విమర్శలకు సమాధానంలా అనిపించింది చాలామందికి. అంతర్జాతీయ మీడియా కూడా దీన్ని హైలైట్ చేసింది.
అయితే ఈ సెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ వెనుక ఏముంది? అంటే ఏ సెక్టార్లు బాగా పర్ఫామ్ చేశాయి?
మంచి ప్రశ్న. ప్రధానంగా చూస్తే సర్వీసెస్ సెక్టర్, అంటే సేవల రంగం, చాలా బాగా లాగిందన్నమాట.
ఓ.
Finance, real estate, government spending, trade, hotels ఇవన్నీ మంచి గ్రోత్ చూపించాయి.
మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా ఉంది?
మ్యానుఫ్యాక్చరింగ్ అంటే తయారీ రంగం కొంచెం నెమ్మదించింది. అగ్రికల్చర్ కూడా ఆ, ఓకే, సాధారణంగానే ఉంది. సో ఇది మేజర్గా సర్వీసెస్ డ్రివెన్ గ్రోత్ అని చెప్పొచ్చు.
ఇక్కడ మీరు ఇందాక అన్నట్టు టైమింగ్ చాలా ముఖ్యం కదా. ఈ వృద్ధి ఏప్రిల్ జూన్కి సంబంధించింది.
అవును.
అమెరికా వాళ్ళు కొత్త సుంకాలు, ఆ టారిఫ్స్ ఆగస్టులో పెట్టారు అంటున్నారు. అంటే ఈ సెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ మీద వాటి ఎఫెక్ట్ ఇంకా లేదు.
అంతే కదా. అది చాలా కీలకమైన పాయింట్. ఈ నంబరు ఆ, సుంకాల ప్రభావం మొదలవ్వక ముందుది. ఇక్కడే మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఎందుకు?
సాధారణంగా అంటే చాలా ఆర్థిక వ్యవస్థల్లో ఫస్ట్ క్వార్టర్లో గ్రోత్ కొంచెం ఎక్కువగా ఉండి తర్వాత క్వార్టర్లో కొద్దిగా తగ్గుతుంది. బేస్ ఎఫెక్ట్, సీజనాలిటీ ఇలాంటివి ఉంటాయి కదా.
అవును.
దానికి తోడు ఇప్పుడు ఈ సుంకాల ఎఫెక్ట్ కూడా యాడ్ అవుతుంది.
అంటే నెక్స్ట్ క్వార్టర్ జూలై సెప్టెంబర్కి ఈ సెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ కంటే తగ్గుతుందని అనుకోవచ్చా?
చాలామంది ఎకానమిస్ట్స్ అదే చెప్తున్నారు. అసలు ఈ సుంకాలు లేదా టారిఫ్స్ అంటే ఏంటి అని ఒకసారి అనుకుంటే, సింపుల్గా ఒక దేశం వేరే దేశం నుంచి తెచ్చుకునే వస్తువుల మీద వేసే పన్ను అన్నమాట.
మ్మ్.
ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఆ, చైనా, ఇండియా లాంటి చాలా దేశాల నుంచి వచ్చే వస్తువులపై ఈ పన్నులు పెంచింది.
దానివల్ల?
దానివల్ల అమెరికాలో మన వస్తువుల ధరలు పెరుగుతాయి. ధర పెరిగితే సహజంగా డిమాండ్ తగ్గొచ్చు. ఇది మన ఎక్స్పోర్ట్స్ మీద, ఆ, దాని ద్వారా జీడిపి మీద నెగటివ్ ఇంపాక్ట్ చూపించొచ్చు అనేది భయం.
ఓ పన్యాత.
కాబట్టి రెండో త్రైమాసికంలో ఆ, సహజంగా ఉండే తగ్గుదలకి ఈ సుంకాల ప్రభావం తోడై గ్రోత్ రేటు ఏడు పాయింట్ ఎనిమిది శాతం కంటే తక్కువ ఉండొచ్చని అంచనా.
ఎంత తక్కువ ఉండొచ్చు? ఎంత వస్తే మనం పర్లేదు, తట్టుకున్నాం అనుకోవచ్చు?
ఆ, అది కొంచెం కష్టమే చెప్పడం. కానీ చాలామంది అనలిస్టులు ఏమంటున్నారంటే, ఈ సుంకాల ఒత్తిడి ఉన్నా కూడా ఇండియా కనీసం ఒక ఆరు శాతం ఆ, లేదా ఆరు పాయింట్ రెండు శాతం గ్రోత్ సాధించగలిగితే అది చాలా మంచి పర్ఫార్మెన్స్ కింద లెక్క.
అంటే సుంకాల దెబ్బని తట్టుకున్నట్టు.
అవును. అలా కాకుండా ఒకవేళ గ్రోత్ రేటు ఫోర్ శాతం కన్నా కిందికి పడిపోయిందనుకోండి, అప్పుడు మాత్రం ఆ సుంకాల దెబ్బ గట్టిగానే తగిలిందని ట్రంప్ అన్నదాంట్లో కొంచెం పసం ఉందని ఒప్పుకోవాల్సి వస్తుంది.
ఇది కొంచెం టెన్షన్ పెట్టే విషయమే.
ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది. మన ఎకానమీ రెసిలియన్స్, అంటే స్థితిస్థాపకత.
అవును, అది విన్నాం.
ఇంతకు ముందు గ్లోబల్ స్లోడౌన్ అప్పుడు, కరోనా టైంలో మిగతా దేశాలతో పోలిస్తే మనం కొంచెం బెటర్గా నిలబడ్డాం, త్వరగా రికవర్ అయ్యాం. కానీ ఈ సుంకాల ఛాలెంజ్ కొంచెం డిఫరెంట్. దీని ఇంపాక్ట్ ఎంతుంటుందో చూడాలి. అందుకే నెక్స్ట్ క్వార్టర్ నంబర్స్ చాలా ఇంపార్టెంట్.
సరే, ఇప్పుడు ఈ సెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ని వేరే పెద్ద దేశాలతో పోల్చి చూద్దామా? చైనా, అమెరికా వాళ్ళ సంగతేంటి?
మంచి పాయింట్. ఇదే క్వార్టర్లో, అంటే ఏప్రిల్ జూన్లో, చైనా జీడిపి గ్రోత్ ఐదు పాయింట్ రెండు శాతం.
ఓకే.
అమెరికా గ్రోత్ మూడు శాతం.
అంటే వాళ్ళకంటే మనం చాలా ఫాస్ట్గా పెరుగుతున్నాం కదా, శాతం పరంగా.
శాతం పరంగా చూస్తే అవును, క్లియర్గా మనమే ముందున్నాం. సెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అనేది ఐదు పాయింట్ రెండు శాతానికి మూడు శాతానికి చాలా ఎక్కువ.
కానీ ఇక్కడ size of the economy matter అవుతుంది కదా?
ఎగ్జాక్ట్లీ, అదే అసలు విషయం. అమెరికా ఎకానమీ సైజ్ ఆ, దాదాపు ముప్పై ముప్పై ఒక ట్రిలియన్ డాలర్లు.
అమ్మో, ముప్పై ట్రిలియన్లా?
అవును. చైనాది మ్మ్, సుమారు పంతొమ్మిది ట్రిలియన్ డాలర్లు. మనది ఇప్పుడు సుమారు నాలుగు ట్రిలియన్ డాలర్ల మార్కుకి దగ్గరలో ఉంది.
అంటే చాలా తేడా ఉంది.
అవును. దీన్ని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఒక ఉదాహరణ చెప్తాను. మీ దగ్గర పదివేల రూపాయలున్నాయనుకోండి. దాని మీద టెన్ పర్సెంట్ వడ్డీ అంటే వెయ్యి రూపాయలు వస్తుంది.
సరే.
మీ ఫ్రెండ్ దగ్గర పది లక్షలున్నాయి. దాని మీద త్రీ పర్సెంట్ వడ్డీ వచ్చిందనుకోండి. ఎంతొస్తుంది?
Thirty thousand rupees.
చూసారా? మీ గ్రోత్ రేటు టెన్ పర్సెంట్ ఎక్కువైనా మీ ఫ్రెండ్కొచ్చిన అసలు అమౌంట్ థర్టీ థౌజండ్ చాలా ఎక్కువ. ఎందుకంటే అతని బేస్ అమౌంట్ పెద్దది.
అర్థమైంది.
అలాగే అమెరికా త్రీ పర్సెంట్ పెరిగినా వాళ్ళ థర్టీ ట్రిలియన్ డాలర్ల ఎకానమీ మీద త్రీ పర్సెంట్ అంటే అది దాదాపు తొమ్మిది వందల బిలియన్ డాలర్లు.
ఓ my God!
అది మన మొత్తం ఎకానమీలో పావు వంతు కంటే ఎక్కువ. China five point two percent పెరిగితే వాళ్ళు ఆల్మోస్ట్ వన్ ట్రిలియన్ డాలర్లు యాడ్ చేస్తారు.
మనం సెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్తో సుమారు మూడు వందల బిలియన్ డాలర్లు యాడ్ చేయొచ్చు.
ఓకే ఓకే
కాబట్టి పర్సెంటేజ్లో మనం ముందున్న, అబ్సల్యూట్ టర్మ్స్లో వాళ్ళు యాడ్ చేసే వెల్త్ చాలా ఎక్కువ. అయినప్పటికీ ఇది మర్చిపోకూడదు, మన seven point eight percent growth మన స్టేజ్ ఆఫ్ డెవలప్మెంట్కి, ప్రస్తుత గ్లోబల్ సిచ్యువేషన్కి ఖచ్చితంగా చాలా పాజిటివ్, చాలా స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్.
క్లియర్గా అర్థమైంది. పర్సంటేజ్తో పాటు ఆ బేస్ సైజ్ ఎంత ఇంపార్టెంటో తెలిసింది. సరే, ఇప్పుడు రెండో టాపిక్కి వద్దాం. అమెరికాలో సుంకాల గొడవ. కోర్టులు అడ్డుకున్నాయి అంటున్నారు. ఇది చాలా ఇంట్రెస్టింగ్. అసలు ఆ గవర్నమెంట్ ఎకనామిక్ పాలసీల్లో కోర్టులు జోక్యం చేసుకుంటాయా? అమెరికాలో ఎలా ఇది?
చేసుకుంటాయి. అమెరికా సిస్టంలో సెపరేషన్ ఆఫ్ పవర్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అంటే అధికారాల విభజన. గవర్నమెంట్ తీసుకునే ఏ నిర్ణయమైనా అది రాజ్యాంగబద్ధమా కాదా అని చూసే పవర్ కోర్టులకుంది.
హో.
ట్రేడ్ పాలసీలు, టారిఫ్స్ కూడా దీనికి మినహాయింపు కాదు. నిజానికి అమెరికా కాన్స్టిట్యూషన్ ప్రకారం ట్రేడ్ని రెగ్యులేట్ చేసే పవర్ మ్మ్, బేసిక్గా కాంగ్రెస్కి ఉంటుంది, వాళ్ళ పార్లమెంట్కి. కొన్ని స్పెషల్ కేసులోనే ప్రెసిడెంట్కి ఆ పవర్ వస్తుంది.
మరి ట్రంప్ విషయంలో ఏం జరిగింది?
ట్రంప్ ప్రభుత్వం వేసిన ఈ సుంకాలు ఆ, కాన్స్టిట్యూషనల్ లిమిట్స్ దాటిపోయాయని, కాంగ్రెస్ అప్రూవల్ లేకుండా ప్రెసిడెంట్ ఇంత భారీగా ఆ, ఏకపక్షంగా వేయకూడదని కోర్టులో కేసులు పడ్డాయి.
ఏ కోర్టులో?
ముఖ్యంగా U S Court of International Trade అని ఒకటుంది. అది ఆ, ట్రంప్ టారిఫ్స్ రాజ్యాంగ విరుద్ధమని, కరెక్ట్ లీగల్ ప్రాసెస్ ఫాలో అవ్వలేదని ఒక కీలకమైన తీర్పిచ్చింది.
అప్పుడు ప్రభుత్వం ఏం చేసింది? ఒప్పుకుందా?
లేదు లేదు, ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ దాన్ని ఒప్పుకోలేదు. పైగా ఆ టైంలో ట్రంప్ కోర్టులనే విమర్శించారు. టారిఫ్స్కి వ్యతిరేకంగా తీర్పిస్తే దేశం కొలాప్స్ అవుతుందని, నైన్టీన్ ట్వంటీ నైన్ డిప్రెషన్ మళ్లీ వస్తుందని ఆ, పబ్లిక్గానే వార్నింగ్ లాంటివి ఇచ్చే ప్రయత్నం చేశారు.
అమ్మో.
ఇది జుడిషియరీ మీద ప్రెజర్ పెట్టడమే అని అప్పట్లో విమర్శలు కూడా వచ్చాయి.
సరే, ప్రభుత్వం ఆ తీర్పుని పైకోర్టులో ఛాలెంజ్ చేసింది, ఫెడరల్ సర్క్యూట్ కోర్ట్ ఆఫ్ అపీల్స్లో.
అక్కడేం తేలింది?
అక్కడా సేమ్ స్టోరీ రిపీట్ అయింది. ఆ ఫెడరల్ అపీల్ కోర్ట్ కూడా ఆ, గవర్నమెంట్ వాదనని కొట్టేసింది. కింద ట్రేడ్ కోర్ట్ ఇచ్చిన తీర్పునే సమర్థించింది.
ఓ.
టారిఫ్స్ వేసే విషయంలో ప్రభుత్వం తన పవర్స్ని దాటి ప్రవర్తించిందని, సరైన లీగల్ బేసిస్ లేకుండా ఆ, కొంచెం ఇష్టమొచ్చినట్టు చేసిందని వ్యాఖ్యానించింది. ఇది ట్రంప్ టారిఫ్ పాలసీకి రెండో పెద్ద దెబ్బ అన్నమాట.
రెండు కోర్టులు వ్యతిరేకంగా చెప్పాయంటే మరింకా సుంకాలు క్యాన్సిల్ అయిపోయినట్టేనా?
ఇమీడియట్గా కాదు. అమెరికా సిస్టంలో ఇంకో స్టెప్ ఉంది, సుప్రీంకోర్టు.
ఓకే.
ఈ ఫెడరల్ అపీల్ కోర్టు తీర్పుని ఆ, ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయొచ్చు. అది ఫైనల్ ఆప్షన్. ఒకవేళ సుప్రీంకోర్టు కూడా కింద కోర్టుల తీర్పుల్నే సపోర్ట్ చేస్తే, అప్పుడు ఇక ఈ టారిఫ్స్ ఇల్లీగల్ అని తేలిపోయి వాటిని తీసేయాల్సొస్తుంది. ఒకవేళ సుప్రీంకోర్టు గవర్నమెంట్కి ఫేవరబుల్గా ఇస్తే.
అప్పుడు టారిఫ్స్ కంటిన్యూ అవుతాయి. కానీ ఇప్పటికే రెండు కోర్టులు వ్యతిరేకంగా చెప్పాయి కాబట్టి సుప్రీంకోర్టు కూడా అదే లైన్ తీసుకునే ఛాన్స్ ఉందని కొందరు అనుకుంటున్నారు. కానీ సుప్రీంకోర్టు డెసిషన్ ఎలా ఉంటుందో మనం వెయిట్ చేయాలి. అప్పటిదాకా ఇది ఇలాగే ఆమ్, కొంచెం గాలిలో ఉంటుంది.
అసలు ఈ టారిఫ్స్ వల్ల అమెరికా గవర్నమెంట్కి రెవెన్యూ వస్తుంది కదా, మరి కోర్టులు ఎందుకింత వ్యతిరేకిస్తున్నాయి? దేశానికి డబ్బొస్తే మంచిదే కదా అనిపించొచ్చు కదా?
అది చాలా లాజికల్ ప్రశ్న. నిజమే, టారిఫ్స్ వల్ల ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. కానీ ఇందాకన్నట్టు ఇది రెండు వైపులా పదునున్న కత్తి.
ఉమ్,
ట్రంప్ వాదన ఏంటంటే, తను అమెరికన్స్కి ఇన్కమ్ ట్యాక్స్ తగ్గించాడు కాబట్టి ఆ లాస్ని ఈ టారిఫ్స్ ద్వారా భర్తీ చేస్తానని.
ఓకే.
కానీ ఇక్కడే ఒక సోషల్ ఎకనామిక్ యాంగిల్ ఉంది. ఇన్కమ్ ట్యాక్స్ అనేది ప్రధానంగా సంపాదించే వాళ్ల మీద, అంటే మిడిల్ క్లాస్, అప్పర్ క్లాస్ మీద ఎక్కువ పడుతుంది. కానీ టారిఫ్స్ అలా కాదు.
ఎలా?
టారిఫ్స్ అంటే వస్తువుల మీద వేసే పన్ను గదా. ఆ వస్తువులు కొనే ప్రతి ఒక్కరూ పేద ధనిక తేడా లేకుండా ఆ పెరిగిన ధర భరించాలి. అంటే ప్రపోర్షనేట్గా చూస్తే ఆ భారం తక్కువ ఆదాయం ఉన్న వాళ్ల మీద ఎక్కువ పడుతుంది.
ఆహా, అంటే పేదల మీద భారం పెరుగుతోందని కోర్టులనుకోవచ్చా?
అది ఒక కారణం అయ్యుండొచ్చు. దాంతోపాటు వేరే ఎకనామిక్ కన్సర్న్స్ కూడా ఉన్నాయి. ఒకటి, ఈ టారిఫ్స్ వల్ల అమెరికా కంపెనీలకు కావాల్సిన రా మెటీరియల్స్, పార్ట్స్ ధరలు పెరుగుతాయి. ప్రొడక్షన్ కాస్ట్ పెరిగి చివరికి అది అమెరికన్ కన్జ్యూమర్ మీదే పడుతుంది. ఇన్ఫ్లేషన్ పెరిగే రిస్క్ ఉంది.
రెండోది?
రెండోది రిటాలియేటరీ టారిఫ్స్. అంటే అమెరికా సుంకాలేస్తే దానికి బదులుగా చైనా, యూరప్, ఇండియా లాంటి దేశాలు కూడా అమెరికా నుంచి వచ్చే వస్తువుల మీద పన్నులు వేస్తాయి. ఇప్పటికి వేశాయి కూడా కొన్ని.
అవును.
దానివల్ల అమెరికా ఎక్స్పోర్ట్స్ దెబ్బతింటాయి. అక్కడ రైతులు, ఇండస్ట్రీస్ నష్టపోతాయి.
ఓహ్, అర్థమైంది.
కాబట్టి టారిఫ్స్ వల్ల గవర్నమెంట్కి కొంచెం డబ్బు వచ్చినా అది లాంగ్ రన్లో అమెరికా ఎకానమీకే నష్టం చేస్తుందని, కన్జ్యూమర్ల మీద భారం మోపుతుందని, ఇంటర్నేషనల్ ట్రేడ్ రిలేషన్స్ని పాడు చేస్తుందని, అన్నిటికంటే ముఖ్యంగా ప్రెసిడెంట్ తన కాన్స్టిట్యూషనల్ పవర్స్ని దాటి ప్రవర్తించారని, ఆ, ఇలాంటి కారణాల వల్లే బహుశా కోర్టులు ఇంత స్ట్రాంగ్గా వ్యతిరేకిస్తున్నాయి. ఇది జస్ట్ ఎకనామిక్స్ కాదు, constitutional checks and balances issue కూడా.
చాలా క్లియర్గా చెప్పారు. సో ఈ రోజు మనం డిస్కస్ చేసిన మెయిన్ పాయింట్స్ ఒకసారి చూస్తే, one, India Q one G D P growth seven point eight percent, చాలా బావుంది, ముఖ్యంగా సర్వీసెస్ సెక్టర్ లాగింది. టూ, కానీ ఇది అమెరికా టారిఫ్స్ ఎఫెక్ట్కి ముందుది. నెక్స్ట్ క్వార్టర్ ఎలా ఉంటుందో చూడాలి. సిక్స్ పర్సెంట్ పైనుంటే సూపర్, ఫోర్ పర్సెంట్ లోపు పడితే డేంజర్ బెల్స్. త్రీ, గ్లోబల్ కంపారిజన్లో మన గ్రోత్ పర్సెంటేజ్ హైయెస్ట్ అయినా అమెరికా, చైనా ఎకానమీలు చాలా పెద్దవి కాబట్టి వాళ్ళ తక్కువ గ్రోత్ కూడా అబ్సల్యూట్గా చాలా ఎక్కువ. ఫోర్, అమెరికాలో ట్రంప్ టారిఫ్స్కి లీగల్గా పెద్ద దెబ్బ తగిలింది. రెండు కోర్టులు ఆల్రెడీ వ్యతిరేకంగా తీర్పిచ్చాయి. ఫైవ్, కోర్టులు ఎందుకు వ్యతిరేకిస్తున్నాయంటే ఎకనామిక్ డ్యామేజ్, కన్జ్యూమర్ల మీద భారం, రిటాలియేషన్ రిస్క్, ఇంకా ముఖ్యంగా ప్రెసిడెంట్ పవర్స్ని దాటారని. ఫైనల్ డిసిజన్ సుప్రీంకోర్టుది.
అవును, పర్ఫెక్ట్ సమరీ.
ఇదంతా చూస్తుంటే ఒక ఆసక్తికరమైన కాంట్రాస్ట్ కనిపిస్తోంది కదా?
ఏంటది?
మన ఇండియా ఏమో నెగిటివ్ కామెంట్స్ని పక్కన పెట్టి తన గ్రోత్ స్టోరీని చూపిస్తోంది. అదే సమయంలో ఆ గ్రోత్ని దెబ్బతీస్తుందని భయపడ్డ అమెరికా టారిఫ్స్ అమెరికాలోనే లీగల్గా నిలబడలేకపోతున్నాయి.
నిజమే.
ఇది ఆ, national economies, global trade politics, domestic legal systems వీటి మధ్య ఎంత కాంప్లెక్స్ ఇంటరాక్షన్ ఉంటుందో చూపిస్తుంది.
మ్మ్.
ముగింపుగా శ్రోతలకి ఒక ఆలోచనిద్దాం. భవిష్యత్తులో పెద్ద పెద్ద దేశాలు ట్రేడ్ గొడవల్ని లేదా తమ ఎకనామిక్ గోల్స్ని సాధించడానికి మ్మ్, ఈ టారిఫ్స్ని ఎక్కువగా వాడితే దాని long term effects global trade మీద, దేశాల మధ్య సంబంధాల మీద ఎలా ఉండొచ్చు?
మంచి ప్రశ్న.
అలాగే ఇలాంటి ట్రేడ్ పాలసీల విషయంలో ప్రభుత్వాల అధికారాలన్నీ కంట్రోల్ చేయడానికి ప్రపంచవ్యాప్తంగా కోర్టుల పాత్ర ఇంకా పెరుగుతుందా ఏమో ఆలోచించాల్సిన విషయాలు. అమెరికా సుప్రీంకోర్టు తీర్పు, మన నెక్స్ట్ క్వార్టర్ జీడీపీ నంబర్స్ ఇవి మరిన్ని క్లారిటీ ఇస్తాయేమో చూద్దాం. నెక్స్ట్ టైం ఇంకో విశ్లేషణతో కలుద్దాం.
తప్పకుండా. Thank you.